Welcome to Rishi creations friends. మరి శ్రీ శ్రీ నల్లారెడ్డి స్వాముల వారి దశమి ఉత్సవాల సందర్భంగా గోనెగండ్ల గ్రామంలో నిర్వహిస్తున్నటువంటి అఖిల భారత ఒంగోలు జాతి బండలావుడు పోటీలో భాగంగా ఈరో ఈవేళ జరుగుతున్నటువంటి ఆరు పళ్ళ విభాగం బండలావుడు పోటీలకు వచ్చినటువంటి జత అయితే మనకి ఇక్కడ అందుబాటులో ఉంది. మరి ఈ జత వచ్చేసి గణేష్ గారు, లింగాల గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలుకు చెందినటువంటి జత ఫ్రెండ్స్. మరి ఈ జత మరి ఇప్పటిదాకా ఆరు పళ్ళ విభాగంలో మరి ఇప్పటి ఎన్ని పోటీలో పాల్గొన్నారు, మరి ఎక్కడెక్కడ ఏ ఏ ప్లేసులు సాధించారో మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నాలుగు పళ్ళలో ఏమైనా పోటీలో పాల్గొన్నా ఇప్పుడేనా? ఈ- ఇప్పుడే ఫస్టా? ఆ, రెండు పళ్ళల్లో ఇట్లా రెండు పళ్ళల్లో కూడా లేవా? ఎప్పుడు తీసుకున్నారు ఇవి మీరు రీసెంట్గా? ఎన్ని ఎన్ని రోజులు అవుతుందన్న? రెండు నెలలు. రెండు నెలల నుంచి మేపి ఇప్పుడు తీసుకు ఈ పందెంకి వచ్చారు. అంటే ఈ బండలాడి పోటీలకనే కొన్నారా? ఆ. చూద్దాం అన్నట్టు ట్రై వస్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ జత వచ్చేసి ఈరోజే మొట్టమొదటిసారిగా అయితే ఆరు పళ్ళ విభాగంలో అయితే పాల్గొంటుంది. మరి గణేష్ గారు, లింగాల గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారు. చూద్దాం ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్ మరి ఇక్కడ ఈరోజు ఏ బహుమతిని సాధిస్తాయి మరి. ఓకేనా, thank you మరి.